మన ప్రభుత్వం మొదలుపెట్టిన తల్లికి వందనం ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్కళ్ళు ఒక్కో మొక్క నాటాలని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం ప్రకారం ఇవాళ ఇక్కడ జీవీఎంసీ ప్రైమరీ స్కూల్లో పిల్లల చేత మొక్కలు నాటించడం జరిగింది. అందరూ కూడా దీన్ని చేయాలని కోరుతున్నాం.
గల్ భాస్కర్. ప్రతి ఒక్కరూ కూడా మొక్కలు నాటాలి. తల్లికి వందనం పేరుతో ప్రతి ఈచ్ వన్ ఎవ్రీ వన్ కార్యక్రమం, మొక్కలు ఇచ్చే కార్యక్రమం మన గవర్నమెంట్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని కోరుకుంటున్నాం. Thank you.
Krishna Durga కుమార్ అండి. నేను ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం గా పెద్దవాల్టేరు పాఠశాలలో వర్క్ చేస్తున్నాను. ఈ రోజు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగాను గ్రీన్ క్లైమేట్ అధినేత డాక్టర్ రత్నం గారి ఆధ్వర్యంలో మా పాఠశాలలో విద్యార్థులతోని, అలాగే ఉపాధ్యాయులతోని, అలాగే కొంతమంది ఉద్యోగ విరమణ చేసినటువంటి కొంతమంది చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కూడా మొక్కల్ని మా పాఠశాలలో నాటించే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఆ మొక్కలు నాటడం వల్ల, మొక్కల వల్ల ప్రయోజనం ఏంటనేది కూడా విద్యార్థులకు తెలియజేశారు. తల్లి అనేది ఎంత ఇంపార్టెంట్, మొక్క అనేది కూడా ఈ రోజు మన జీవన విధానంలో చాలా అవసరం అనేది తెలియజేస్తూ మా పాఠశాలలో అనేక మొక్కల్ని నాటించే కార్యక్రమాన్ని ఈ రోజు చాలా విజయవంతంగా చేపట్టడం జరిగింది. అందుకు గాను రత్నం గారికి, గ్రీన్ క్లైమేట్ అధినేత రత్నం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే తల్లికి వందనం ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అవ్వాలని కూడా దీనిలో భాగంగాను మేము ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Studying fifth class. My school name is GVMC Primary School, Peddawaltair. ఇప్పుడు ఏం జరుగుతుందంటే స్కూల్లో మొక్కలు నాటాలని అనుకుంటున్నాం. అందరూ మొక్కలు నాటుతున్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. కానీ మొక్కల వల్ల ఏంటి ఉపయోగం అంటే అది మనకి ఆక్సిజన్ ఇస్తుంది. అందుకని మా అందరూ మొక్కలు నాటాల్సింది. ప్రతి స్కూల్లో మొక్కలు నాటాలి. Thank you.
నేను రెండో తరగతి చదువుతున్నాను. చెట్లని బాగా చూసుకోవాలి. మనం చెట్లని నరకకూడదు. చెట్లు కూడా ప్రాణం ఉంటాయి. చెట్లు నరికితే దేవుడు మనకి పాపం చేస్తాడు. మనం చెట్లకి బాగా చూసుకొని వాటర్ వేస్తే అవి పెద్ద అవుతాయి.